హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మార్చ్ 1 అనమాట. అంటే మార్చ్ 1వ తేదీ నా బర్త్డే అనమాట. ఇంకా నా పుట్టినరోజు కాబట్టి ఇంకా ఆ రోజు ఏమంటే అర్లీ మార్నింగే కేక్ కట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అప్పటికప్పుడు షర్మిల ఫోన్ చేసి మదనపల్లి మేకప్ ఉందని చెప్పింది అనమాట 6 అట్లా. ఇంకా ఆ రోజు ఏమంటే మాకు కొన్ని ప్లానింగ్లు అయితే ఉన్నాయి అనమాట. ఫస్ట్ స్నానం చేసుకొని ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని కదిరి నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళాలనుకున్నాము. అది ఆ రోజు వేరే శనివారం కాబట్టి పూజ అనేది బాగా జరుగుతుంది. ఇంకా అందుకోసం అనేసి నేను హర్షి పాప ఇంకా ఆ రోజు కదిరికి ఏదో వెళ్దాము. మార్నింగ్ అంతా వెళ్ళిపోయి ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అట్లా 2కి అంతా హర్షి పాపని సెకండ్ మళ్ళీ మధ్యాహ్నం నుంచి స్కూల్కి పంపించాలనుకున్నాను. ఇంకా అనుకోని పరిస్థితిలో ఇంకా మేకప్కి అయితే కుదిరిందనమాట. ఇంకా వెళ్ళాను. ఇంకా ఏమంటే నేనున్న ఫీల్డ్లో ఎట్లా అంటే నాకు కావాలన్నప్పుడు మేకప్స్ కానీ డబ్బు కానీ రాదండి. ఇంకా ఇట్లా బిజీగా ఉన్నప్పుడే ఇంకా ఇలాంటి ఛాన్సెస్ అయితే వస్తాయి. ఇంకా ఖచ్చితంగా నేనైతే కొన్ని కొన్ని అదే హర్షిబాబు బర్త్డే ఏంటంటే అసలు పోయిండేదాన్ని కాదు. ఇంకా నాదే కాబట్టి ఇంకా ఖచ్చితంగా వెళ్తే కొంచెం డబ్బులన్నా వస్తున్నాయని ఒక ఆలోచన అనమాట, అంతే.
ఇంకా అందుకోసం అనేసి ఇంకా అర్లీ మార్నింగ్ అయితే, అంటే అర్లీ మార్నింగ్
అంటే పొద్దున్న 5కి ఏం కాదులేండి, ఇంకా జస్ట్ ఒక 8:30 9 అయితే అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజు హర్షి పాపను అయితే చక్కగా రెడీ చేసేసి ఇంకా నేనైతే కేక్ అనేది కట్ చేసేసినాను. ఇంకా అక్కడ నేను కేక్ కూడా కొంచెమే అంటే పెద్ద క్రీమ్ ఒకటి తిన్నాను. శనివారం వేరే, దానితో శివాలయానికి వెళ్ళి నేను ఇంట్లో దీపాలు వేరే పెట్టాలన్నమాట. హర్షి పాప టైం అయిపోతుందని ముందుగా కట్ చేసుకున్న కేక్ అనేది. ఇంకా కేక్ అనేది కూడా అవసరమా అనుకోవచ్చు, ఎందుకంటే నాకు అవసరం లేకపోయినా ఇంట్లో హర్షి పాప ఉంది కదా, దాని హ్యాపీనెస్ కోసమన్నా కట్ చేయాలి. అసలు పోవద్దు మమ్మీ మేకప్ కనిందనమాట. ఇంకా అదే హర్షి పాప బర్త్డే అని అంటే కన్నా అసలు వెళ్ళుండేదాన్ని అయితే కాదు, ఎందుకంటే నాకు అది మెయిన్ అనమాట. ఎందుకంటే ఎంత డబ్బులు సంపాదించినా దానికోసమే కాబట్టి వెళ్ళిండేదాన్ని కాదు. నాదైతే చెప్పండి, ఇంకా నాది పెద్దగా ఇది లేదులేండి. ఇంకా ఏమంటే ఇంకా కేక్ అనేది కట్ చేసుకోవాలనేసి ఇంకా హర్షి పాప కోసం అనేసి కేక్ కట్ చేసినాను. ఇక్కడైతే హర్షి పాప రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నేను అర్లీ మార్నింగ్ అయితే ఇంకా చూస్తున్నారు కదా, ఫస్ట్ స్నానం అయితే చేసుకొని హర్షి పాపకి పలావ్ అయితే చేసినాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ కూడా రాదనమాట. నేను ఇంకా ఇంట్లో ఉంటే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వచ్చి భోజనం చేసుకొని వెళ్తుంది. నేను లేకపోయినానంటే మాత్రం ఖచ్చితంగా క్యారీ అయితే కట్టించడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంకా తర్వాత హర్షి పాపని అట్లే స్కూల్లో వదిలేసి, నేను వెనకాల పక్కే కాబట్టి స్కూల్లో వదిలేసి నేను శివాలయానికి అయితే వెళ్ళేసి ఇంటికి మళ్ళీ వచ్చేసినాను అనమాట. ఇంకా వచ్చే దారిలోని ఇంకా తిరుపతి బండి అయితే చూసేసినాను అనమాట. చూసినాను. ఇంకా ఇదేమంటే తిరుపతి బండి ఎక్కితే డైరెక్ట్గా మదనపల్లి దింపేస్తుంది, మళ్ళీ కదిరిలో దిగి ఎక్కే అవసరం అయితే ఉండదు. ఇంకా త్వర త్వరగా బస్సును అక్కడ నిలిపి ఇంకా బస్ స్టాండ్లోనే హౌస్ కాబట్టి త్వర త్వరగా ఇంట్లోకి వచ్చి బ్యాగ్ అంతా ఏమంటే బ్యాగ్ అంతా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా బ్యాగ్ ఎత్తుకొని వెళ్ళిపోయినాను అనమాట. ఇంకా అంతే చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ ఏమంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట నేను హర్షి పాప టేటస్లకు వేసుకోవడానికి అనేసి. ఇంకా అన్నట్టు నేనైతే కేక్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ అయిన పర్సన్ అయితే కాదనమాట. ఏమంటే జస్ట్ హర్షి పాప కోసం మాత్రమే మేము అనేది కేక్ కట్ చేసుకుంటాము. ఇంకా ఆ రోజు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే. ఇంకా మేమైతే చిన్నప్పుడు నుంచి అయితే కేక్ కటింగ్ అట్లా అట్లా అంతా ఏం లేదనమాట. మాకు ఇష్టమైన ఫుడ్ ఏమన్నా అమ్మ చేసి పెట్టేది, గుడికి పిలుచుకొని వెళ్ళేది. ఆ తర్వాత ఇంకా చాక్లెట్స్ అయితే ఇంటి పక్కన బయట వాళ్ళకి, ఫ్రెండ్స్కి, స్కూల్లో అందరికీ పంచేవాళ్ళం అనమాట. అంతేగాని కేక్ కటింగ్ అయితే లేదనమాట. నా తమ్మునికి మాత్రం 1 ఇయర్ బర్త్డేకి అయితే కేక్ అనేది కట్ చేయించున్నాడు నాన్న. ఇంకా అంతేగాని నాన్న మేము అడగలేదు, నాన్న తీసుకురాలేదు అనమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి ఉన్న రోజులు ఉంటాయి, లేని రోజులు ఉంటాయి. పిల్లలకి ఏమంటే ఒక లగ్జరీ అనేది అలవాటు చేసినామంటే మళ్ళీ ముందుకు ఎట్లా ఏమో మనకు అంటే ఈరోజు ఉంది కాబట్టి మనం పెడతారు, లేని రోజులు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా పెద్దగా వాళ్ళైతే కేక్ అనేది అట్లాంటివి అంటే ఆర్భాటాలన్నీ చేసేవాళ్ళు కాదనమాట. కాకపోతే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మేము మాకు పెట్టిన ఫుడ్డు మాకు మా మా చుట్టుపక్కల ఉన్న బంధువుల్లో అయితే కూడా ఎవ్వరూ తినిండేవాళ్ళు కాదనమాట. ఎందుకంటే అంత బాగా చూసుకున్నారనమాట మా అమ్మ మా నాన్న మమ్మల్ని. అసలు చిన్నప్పటి నుంచి అంటే తిన్నని రోజు అనేది అంటూ లేదనమాట మా లైఫ్లో అనేది. అంటే కొందరు అంటూ ఉంటారు కదా మాకు తిండి లేని రోజులు ఉన్నాయని, ఆ రోజు అనేది లేదనమాట మాకైతే. చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు అమ్మ నాన్న ఇద్దరు కూడా. అంతెందుకు నాకు గన ఇప్పుడు నాకేమన్నా కొంచెం ఎట్లా ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా ఇంకా నేను ఇక్కడ మెట్టినింట్లో ఎంత పులిలాగా గర్జించినా అది కేవలం నాన్నని చూసుకొని మాత్రమే అనమాట. ఎందుకంటే మా నాన్న సపోర్ట్ అనేది మాకు ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే అదొక పేరెంట్స్ కాబట్టి వాళ్ళు ఇచ్చే వాల్యూ అనేది వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చిన ఒక ఇది అనమాట. కాబట్టి దాన్ని అనేది సక్సెస్ఫుల్గా మనము అన్ని మంచి పనులు చేసుకుంటూ వాళ్ళకంటూ చెడ్డ పేరు రాకోకుండా ఉండాలనేది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు కూడా అంతే, నన్ను ఇచ్చిన చోట కూడా ఎప్పుడు కూడా మా అత్తమ్మ వాళ్ళు కానీ మా ఆయన కానీ ఎవ్వరు కూడా నా అంటే ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అంటే బ్యాడ్గా ఎవ్వరు కూడా మా పేరెంట్స్ చెప్పే ఇది వరకు నేనైతే పెట్టుకోలేదన్నమాట. ఇప్పుడు కూడా నాకు కొంచెం మంచి పేరు అయితే ఉందన్నమాట నా మెట్టినింట్లో. కాబట్టి ఎప్పుడు కూడా మా ఆయన కానీ మా అత్త మామ వాళ్ళు కానీ అయ్యో నీ కూతురు ఇట్లా నీ కూతురు అట్లా అని ఎప్పుడు కూడా మా అమ్మ వాళ్ళకైతే కంప్లైంట్ చేసిన డేనే లేదా, రోజే లేదనమాట. ఇంకెందుకంటే నాన్న ఒకటే చెప్పినాడు, నీ నుంచి మా వరకు ఏది కూడా తప్పు చేసింది మీ
మీ అమ్మాయి తప్పు పని చేసింది అనే పేరు అనేది రాకూడదని ఒక్కసారి అయితే నాన్న చెప్పినాడు. ఎప్పుడు చాలా చిన్నగా ఉన్నా, అంటే నాకు పెళ్ళైన కొత్త కొత్తలో. ఇంకా అప్పటి నుంచి కూడా అంతేగాని నేను ఎవరినైనా కానీ నా ఇంటికి వచ్చిన వాళ్ళని కానీ నా ఇంటి ఆడబిడ్డని కానీ ఎవరినైనా కానీ నేను పెట్టే వరకు అంటే నేను నా వరకు నేను ఎంతవరకు చేయాలో అంతవరకు నేను వాళ్ళని బాగా చూసుకున్నాను. ఎందుకంటే ఒకరిని గబక్కన ఒక మాట అనేసేదాన్ని కాదనమాట. ఏమంటే నాకు కూడా కొంచెం షార్ట్ టెంపర్ ఉందన్నమాట. ఎందుకంటే ఏదన్నా కానీ గబక్కని విన్నా కానీ అంటే ఎవరైనా నన్ను ఏమన్నా గబక్కన అన్నా కూడా లేదంటే ఏమన్నా ఒక మాట అన్నా కూడా నేను గబక్కనే అనేస్తానమాట. ఎందుకంటే నా నోట్లో అనేది ఉండదన్నమాట మాట అనేది, గబక్కని బయటకు వచ్చేయాల, లేదంటే నాకు తలనొప్పి వచ్చేస్తుంది, లేదంటే నా మైండ్ ఎట్లా అంటే చాలా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. ఉన్నది ఉన్నట్లే మాట్లాడాలి, ఒక వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకున్న క్యారెక్టర్ అలాంటి పర్సన్ అయితే కాదనమాట నేను. అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పడము, ఇంకా లేదంటే వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అంటే వాళ్ళు బతుకుతున్నారు నేను బతకలేదని వాళ్ళ మీద అట్లా చాడీ అంటే చూడడం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అయితే అది కాదనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా నాన్న వాళ్ళ ఇంటికి మా ఇంటికి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ నాన్న వాళ్ళ సైడ్ కానీ వాళ్ళు మా ఇంటికి వస్తే ఆయన భోజనం చేసుకొని ఒక కొద్ది రోజులు ఉండి పోయారే కానీ మేము ఎప్పుడు ఒకరి ఇంట్లోకి చేయి జాపి వెళ్ళడం అనేది తెలియదు అనమాట మాకి. నేను చిన్నప్పటి నుంచి అదే వాతావరణం పెరిగినాను కాబట్టి నాకు ఎప్పుడైనా కానీ మనకు ఉంటే మనం తినాలి, కానీ మనము లేనప్పుడు, మనము లేని రోజులు మనం ఇంట్లో గొజ్జు పీసుకున్నాము, ఏం చేసుకున్నామో మనకైతే తెలియదు. కాబట్టి ఒకరినైతే ఇబ్బంది పెట్టకూడదు అనే ఇది ఉందన్నమాట. ఇంకా నాకు బుద్ధి వచ్చినంత వరకు కూడా ఒకరి పైన డిపెండ్ అయ్యే పర్సన్ అయితే కాదనమాట. నా చేతనైతే చేస్తాను, లేదంటే లేదు, అంతేగాని ఇంకా అంతే అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇది వచ్చేసి నా మార్చ్ 1 నా బర్త్డే అండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ కంటే 2026 తేదీ 26 సంవత్సరానికి 30 సంవత్సరాల్లో పడుతుందన్నమాట. ఇంకా నేను అసలు నమ్మబుద్ధి కాలేదు నాకు. 30 ఇయర్స్ అంటే దగ్గర 30 సంవత్సరాల నాకు అని ఇది అనిపిస్తుంది. అప్పుడే ఎంత భిన్న డేస్ అనేది పెరిగిపోతున్నాయో అనిపిస్తుంది. ఇంకా ఈ బర్త్డే వచ్చేసి 29 అండి నాకు, 29 ఇయర్స్. నాకు 18 సంవత్సరాలకి పెళ్ళి అయిందనమాట. ఇంకా 2025కి వచ్చేసి 29 ఇయర్స్ నాకు. ఇంకా 2026కి వచ్చేసి 30 ఇయర్స్ అనమాట. అప్పుడే డేస్ ఎంత లాంగ్ పెరిగిపోతున్నాయో. ఇంకా అందరూ కూడా నాకు ప్రతి ఒక్కరు కూడా బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇలాంటి పుట్టినరోజు నా బేబీ, నా బిడ్డ ఒక లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు నేను ఉండాలనేసి అయితే కోరుకుంటాను. ఎందుకంటే అది సెల్ఫిష్ కానీ ఏదన్నా కానీ నా బిడ్డ నా కళ్ళ ముందర నేను అంటే ఏమంటారు, అది లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు కూడా నన్ను భగవంతుడు పెట్టాలనేది నేను కోరుకుంటాను అనమాట. ఇంకా అంతే అనమాట. ఏమైనా సుత్తిగా మాట్లాడంటే సో వెరీ సారీ అనమాట. కొంచెం ఎమోషన్ కూడా అయిపోయినాను. ఇంకా అంతే అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా నెక్స్ట్ వీడియో క్లిప్లు చూసేసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. కొద్దిగా పిండి అయితే మిగిలింది. గుంత పొంగనాలకి ఏమంటే ఫ్రెష్ పిండి కాకోకుండా కొంచెం పులిసిన పిండి అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె, సాసులు, ఉద్దిపప్పు 1.5 టేబుల్ స్పూన్, శనగపప్పు 1.5 టేబుల్ స్పూన్, కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో శనగ్గింజలు కూడా వేసుకోవచ్చు. అంటే శనగ్గింజలు బేలగా చేసి వేయించి బేలగా చేసి అంటే పప్పులు పప్పులుగా ఉంటాయి కదా, అట్లా చేసి ఇంకా వాటిని కూడా వేసుకోవచ్చు. ఇంక ఉద్దిపప్పు శనగపప్పు బాగా వేగినాక ఇవి వచ్చేసి ఆనియన్, ఫ్రింగ్ ఆనియన్ అంటారు కదా, అవి అన్నమాట. అంటే ఇంకా ఉల్లికాడలు అనమాట. ఈ ఉల్లికాడలు కూడా సన్నగా తరుక్కున్నవి దీంట్లోకి వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ కూడా వేయకోకుండా మనం దీంట్లో ఆల్రెడీ వాటర్ వేరే ఉంటుంది. లిడ్ అనేది క్లోజ్ చేసుకుంటూ మనం ఈ ఆనియన్ అనేది కొంచెం బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఆ రోజు ఏమంటే కొద్దిగా టైం ఉండింది కాబట్టి అట్లాగనే వేసేసినాను. అంటే త్వరగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసి వేసుకున్నాను అనమాట నేను. కొంచెం టేస్ట్ బాగుంటాయి, గబాలనమని పండ్ల కింద కూడా తగలదనమాట. ఇట్లా సన్నగా కట్ చేసుకోవడం వల్ల బాగా వేయించుకోవాలండి.
ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే రుచికి సరిపడేంత సాల్ట్ అయితే మనం దోసపిండిలో కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఉప్పు అయిపోతాయి కాబట్టి కొంచెం చూసి అయితే వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి కొత్తిమీర, పసుపు అంతా కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా బాగా వేయించుకొని నేనైతే మామూలుగా ఏం చేస్తానంటే రేపు గుంత పొంగనాలు అంటే రేపు టిఫిన్కి గుంత పొంగనం చేయాలంటే ఈరోజు ఈవినింగ్ అంటే సాయంత్రం మధ్య నైట్లో అట్లా ఇట్లా తాలింపు ఒకటి చేసి నేను చల్లార్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. అర్లీ మార్నింగ్ లేసి దోస పిండిలోకి అయితే కలిపేస్తాను అనమాట. ఎందుకంటే టైం అనేది ఉంటే చాలా టేక్ అనమాట. ఎందుకంటే కట్ చేసుకోవాలి, తిరువాత వేసుకోవాలి కాబట్టి టైం ఉందంటే it's okay. కానీ ఆ రోజు ఏమంటే హర్షి పాప స్కూల్కి వెళ్ళిపోయినాక మేము చేసుకున్నామండి. హర్షి పాపకు కావాలంటే ఖచ్చితంగా నైట్ అయితే చేసుకోవాలి, లేదంటే అర్లీ మార్నింగ్ లేసి చేసుకోవాలన్నమాట. ఇంక ఈ పెనం వచ్చేసి నేను దగ్గర దగ్గర 5 to 6 years అయితే అయింది. చాలా బాగుందన్నమాట. 700 అయితే పడింది ఇది. ఇది ఆన్లైన్లో ఏం తీసుకుంది కాదండి, ఆఫ్లైన్లో తీసుకునింది అనమాట మదనపల్లిలో. చాలా బాగుందన్నమాట, మీకు చూపిస్తున్నాను. ఈ గేజ్ కూడా దగ్గర దగ్గర 1.5 kg ఉందన్నమాట. అదొక్కటి అంత బరువు ఉంది. ఇంకా ఆ రోజు అనుకోకుండా తీసుకునేసినాను. ఇప్పటికి లైఫ్ అనేది బాగా వస్తుంది అది. ఇంకా చూస్తున్నాను కదా, ఈ పల్లెం అంటే అంత తాలింపు అంటే అదే ఆనియన్ ఇవి వచ్చేసి అంతా కూడా కలిపేసుకున్నాను. అంటే ఎర్రగడ్డ వేసే అవసరం లేదండి, ఈ ఉల్లికాడల్లోనే మనకు ఆనియన్ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఇంకా చూస్తారా, పసుపు వేయడం వల్ల మనకు వైట్గా లేకోకుండా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట, అంతే. ఇంకా పెనం అనేది బాగా వేడి చేసుకొని ఇంకా ఒక్కొక్క గుంత పొంగనాల్లో కొంచెం కొంచెం వేసుకొని మనము మెత్తగా కావాలా రోస్ట్గా కావాలా దాన్ని బట్టి చేసుకోవాలి. మనం కొంచెం రోస్ట్గా కావాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, కొంచెం మెత్తగానే ఉండాలంటే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని, నాన్స్టిక్ పెనం కాబట్టి ఆయిల్ వేసినా వేయకపోయినా బాగా వస్తాయి. ఏమంటే వేస్తే ఏమంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. హర్షి పాప నెయ్యి వేసి చేస్తే కూడా సూపర్, చాలా ఇష్టం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇంకా మీకు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గుంత పొంగనాలు. దీనికి ఎర్రకారం కానీ పల్లీల చట్నీ కానీ సూపర్గా ఉంటుంది. ఆ రోజు నేను ఎర్రకారం అయితే చేసుకున్నాను. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో కానీ నచ్చినైతే please like, share, subscribe my channel. అన్నట్టు ఈ మార్చ్లో జరుపుకున్న వాళ్ళందరికీ కూడా many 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 happy birthday అనమాట. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని శివయ్యని అయితే కోరుకుంటాను. ఇంకా అంతే అనమాట. చాలా బాగుంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank for watching, take care, bye. Please subscribe my channel. అన్నట్టు నాకు కూడా మీరు అందరూ కూడా బ్లెస్ అయితే ఇవ్వండి. బాయ్.